అస్మద్గురుభ్యో నమః. ఇంకో ప్రశ్న ఏమిటి అంటే, ఈ మధ్య ఏ దేవాలయానికి వెళ్ళినా ఎవరి ఇంట్లో అయినా కార్యక్రమం జరిగినా వాళ్ళు కానుకలు మాకు దేవుడి ఫోటోలు ఇస్తున్నారు, అది వెండి తోటి చేసేవి ఇస్తున్నారు, వాటిని ఏం చేయాలి, పెట్టుకోవచ్చా, ఇది ఎక్కువైపోతే ఏం చేసుకోవాలి? నిజమే, ఒకప్పుడు శుభకార్యాలు జరిగితే ఆడవాళ్ళకి పసుపు కుంకుమతో పాటు జాకెట్ గుడ్డ, చీర ఇలాంటివన్నీ ఇచ్చేవారు. తరువాతి కాలంలో ఈ ఫ్యాషన్ వచ్చి మ్యాచింగ్ అన్నది వచ్చింది కదా, అందుకని ఏం చేశారు ఆడవాళ్ళంతాను, ఏమంటారు దాన్ని, ఆ క్లాత్ ఉంటాయి కదా, అవి మానేసేసి గ్లాసులు, పళ్ళాలు, కప్పులు ఇవ్వడం ప్రారంభించారు. అంటే కట్ పీస్ సెంటర్లు అప్పటిదాకా మూతపడిపోయి పాపం కట్ పీస్ సెంటర్లు వాళ్ళు ఉండేది ఇలాగా. నేను అడిగా ఒకళ్ళని, ఏం లేదు బాబు గారు, అది జా జాకెట్ కూడా పెట్టిన దాకా ఉండి వాళ్ళకి నచ్చక పని మనిషికి ఇచ్చేస్తున్నారండి అని ఇచ్చేవాడిని. ఇదే పద్ధతిలో ఆధునిక కాలంలో ఒక ఫ్యాషన్ ఏమిటంటే, డబ్బు బాగానే వస్తుంది కదా పాపం, నిజమే, సంతోషం, వెండి ప్రతిమలు అవన్నీ ఇస్తున్నారు. బంగారు ప్రతిమ కానీ ఎవళ్ళు ఇవ్వరు. ఒకప్పుడు కొండపల్లి బొమ్మలు ఇచ్చేవారు, అలా ఉండేది. వెండి ప్రతిమలు ఇవ్వడం అన్నది ఒక ఫ్యాషన్ అయింది, ఫ్యాషన్ కూడా అయ్యింది, తప్పంట లేదు. ఈ వెండి ఏ ప్రతిమైనా కానీ గరిష్టముగా ఆరు అంగుళములు ఉండాలి, కనిష్టముగా మూడు అంగుళాలు, చిన్న కూడా పెట్టుకోవచ్చు. ఇవి పూజ గదిలో పెట్టుకుని పూజ చేయవచ్చును, తప్పేం లేదు. ఆరు అంగుళములు దాటినట్టయితే మాత్రము పూజ గదిలో పెట్టుకోకండి. పెట్టుకుంటే అక్కడ అనుసరించాల్సిన నియమాలు ఎలా ఉంటాయో తెలుసా? దేవాలయాల్లో ఎలాంటి నిర్ణయాలు చేస్తారో, దేవాలయాల్లో ఎలాంటి పూజలు చేస్తారో అలాంటి అలవాట్లు మీకుంటే దాంట్లో చేయాలి తప్ప ఎవళ్ళలో చేయలేరు. దానికోసం షోడశోపచార పూజలు ఇవన్నీ చేసుకోవాలి. అందుకని గరిష్టముగా ఆరు అంగుళములు, కనిష్టముగా రెండు అంగుళములు. అందుకనే చూడండి, సంతానం లేకపోతే వెండి నాగప్రతిమ కొనుక్కుంటారు. అది పదిహేను అంగుళాలు కొన్నారనుకోండి, ఇంట్లో అట్టే పెట్టకూడదు, అది ఎవరికైనా దానం ఇచ్చేయాలి. అమ్మో అన్నారు ఎవళ్ళు. అందుకని మీకేం చెప్పారు, రెండు అంగుళములు తీసుకోండి అయ్యా, తీసుకుని దేవాలయంలో ఇవ్వండి. ఇలా ఉన్నాయి. అంచేత ప్రతిమలు సైజు ఎలా ఉండాలి అది మీరు చూసుకోండి దయచేసి, అది చేయకాదు. తర్వాత వెండి, బంగారము, సీసము ఇలాంటివి రకరకాలు ఉన్నాయి, అవి ఏమి తప్పేం లేదు, వాటికి జాగ్రత్తగా ఆరాధన చేసుకోండి. అలాగే శివలింగాలు పెట్టుకుంటుంటారు.
శివలింగాలు పెట్టుకోవడం వరకు పెట్టుకుంటున్నారు తప్ప నిత్యాభిషేకం చేస్తున్నారా? అలాగే కొన్ని యంత్రాలు ఉన్నాయి. యంత్రం పెట్టుకున్నామండి, ఆ యంత్రాలకి నియమాలు ఉంటాయి. కొన్ని యంత్రాలు నవధాన్యాల్లో పెట్టాలి, కొన్ని యంత్రాలు పాలల్లో ఉంచాలి, కొన్ని యంత్రాలు నీళ్ళల్లో. ఈ నియమాలు ఉన్నాయి. ఇది చెప్తే ఆవిడ వినడు, పెట్టేసుకోవడం, అక్కడి నుంచి కొంపలంటూ పోతుంటాయి. లేదండి, ఇది కారణం ఉంది. ఇదంతా మనకి ఎక్కడ చెప్పారు? ఆగమ శాస్త్రము అంటే దేవాలయ నిర్మాణము, దేవతారాధన శాస్త్రము, దాంట్లో ఇవి చెప్పారు. అది దోషమేమీ కాదు. అంచేత ఒకవేళ మేము రోజు పూజ చేయలేమండి, ఒకసారి ఊరు వెళ్ళిపోతాం, దానికి కూడా ఆగమ శాస్త్రం చెప్పింది. అవి పెట్టుకున్నప్పుడు మీరు ఊరు వెళ్ళేటప్పుడు ఆ విగ్రహాల మీద నవధాన్యాలు జల్లి వెళ్ళండి, తప్పేం లేదు. అలాగే దీపము, ఎలాంటి దీపాలు, దీపాలు కూడా రకరకాలు ఉన్నాయి. ఇది పద్ధతి, తప్పేమీ లేదు, వాడుకోండి, మంచిదే. కానీ ఎప్పుడైతే ఆరు అంగుళాలు దాటిందంటే మాత్రము దేవాలయంలో పెట్టుకోవాలి తప్ప, లేదా ఇంటి లోపల పూజ గదిలో మాత్రం దయచేసి వద్దు. ఇంకొక చిన్న మాట చెప్పనా బాబు, వినాయకుడి విగ్రహం పెడుతున్నారు మనం నాలుగు రోడ్ల మధ్య, నేను దానికి ఖర్చు ఎంత అవుతుంది? డెబ్భై లక్షలు పెట్టి కట్టే ఉన్నారు. మరి తొమ్మిది రోజు అయిపోగానే ఆ వినాయకుడిని బట్టి నీళ్ళలో పారేస్తారేమిటి? మీ ఇంట్లో పెట్టుకోవచ్చు కదా. కారణం ఉంది. మీరు ఏదైనా పూజ పదిహేను రోజులు, నెల రోజులు ఇలాంటి టైం పెట్టుకు చేసినట్టయితే ఆ విగ్రహాలని పూజలో పెట్టకూడదు. మళ్ళీ అది అయిపోయిన తర్వాత ప్రవాహాల్లో వదిలిపెట్టాలి, లేదా దేవాలయంలో ఉంచాల్సి ఉంటుంది. ఇది నియమము. ఇవన్నీ దేవాలయ రహస్యాలు. స్వస్తి.